ఆన్లైన్ కన్నా తక్కువ ధరలకే గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రముఖ బ్రాండ్ల గృహోపకరణాలు అందించడంతో పాటు పూర్తిస్థాయి సర్వీస్ అందించడమే తమ లక్ష్యమని Whynot సంస్థల అధినేత జేవీ రాయుడు అన్నారు. ఏలూరులో రెండవది, మొత్తంగా సంస్థ 34వ శాఖని ఏలూరులో ఎల్జీ ప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ప్రారంభోత్సవం సందర్భంగా తీసిన లక్కీ డ్రాలో ఓ వినియోగదారుడికి గ్రైండర్ రాగా సంస్థ అధినేత జేవీ రాయుడు స్వయంగా అందించారు. ఈ సందర్భంగా పలువురు శ్రేయోభిలాషులు షోరూంని సందర్శించి Why not సంస్థల అధినేతకు శుభాకాంక్షలు తెలిపారు. వినియోగదారుల మన్ననలు, విశ్వాసం సంస్థకు ఎప్పుడూ అండగా ఉండాలని, మరిన్ని శాఖలతో ముందుకెళ్లాలని పలువురు ఆకాంక్షించారు. అనంతరం మొదటి కొనుగోలుదారుడికి 55 ఇంచెస్ ఎల్జీ టీవీని రాయుడు అందించారు.
Congratulate Whynot for the 34 showroom. ఉభయ గోదావరి జిల్లాలో Why Not గురించి మేము చెప్పక్కర్లేదు, మా గురించి Why Not చెప్తారు. ఎందుకంటే ప్రతి కార్నర్లో, నూక్ అండ్ కార్నర్లో Why Not ఉన్నారు. చిన్న చిన్న ఊర్లో ఉన్నారు. వేరే ఎక్కడైతే మనం మా డైరెక్ట్ సభ్యులు లేరు, అలాంటి చోట్ల కూడా Why Not పెట్టి కస్టమర్కి ప్రతి మా కంప్లీట్ రేంజ్ డిస్ప్లే అవ్వగలుగుతున్నారు. మాదనే కాదు, అన్ని బ్రాండ్స్ కంప్లీట్ రేంజ్ డిస్ప్లే అవ్వగలుగుతున్నారు. ఇది యాక్చువల్లీ కస్టమర్కి వాళ్ళు చేసే సర్వీస్ అది. ఇప్పుడు ఏలేశ్వరం నుంచి కస్టమర్ రాజమండ్రి వెళ్తాం, లేకపోతే భీమవరం నుంచి ఏలూరు వస్తాం కన్నా అక్కడే బెటరు. అండ్ ఏలూరులో సెకండ్ షోరూమ్ అండి. And Whynot has given free gift for all the customers today. 50 lakhs worth of gifts ఇస్తున్నారు ఈ దసరాకి వాళ్ళు. Waiting for their 50th showroom and as soon as possible.
Andhra Pradesh ప్రజలందరికీ Why Not షోరూముల తరపున దసరా శుభాకాంక్షలు అండి. ఈ రోజున ఏలూరులో మా 34వ బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇది ఏలూరులో మా సెకండ్ బ్రాంచ్. సో మేము ఈ యాత్ర స్టార్ట్ చేసి చాలా రోజులైంది. సో మేము ఎక్కువగా రూరల్లో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం. అయితే మంచి మంచి బ్రాండ్స్ రూరల్ అవైలబిలిటీ లేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడి చాలా దూరం వెళ్ళి కొనుక్కోలేక అక్కడే లోకల్గా దొరికిన కాంప్రమైజ్ బ్రాండ్స్తో వాళ్ళు తీసుకునేవారు. మేము ఎప్పుడైతే ఈ రూరల్ ఎక్స్పాన్షన్ స్టార్ట్ చేసామో కస్టమర్లందరికీ కూడా మంచి బ్రాండ్లతో పాటు అన్ని సదుపాయాలు, ఈవేళ హైదరాబాద్లో కస్టమర్కి ఏ ఆఫర్ అయితే దొరుకుతుందో ఆ ప్రతి ఆఫరు ఈవేళ నల్లజర్లో కస్టమర్కి ఉంటుంది, అలాగే ఏలేశ్వరంలో కస్టమర్కి కూడా ఉంటుంది. సో ఇట్లాగ మేము చేయటం వలన మాకు కూడా ఎంతో పేరు వచ్చింది. సో మా దగ్గర ప్రైసెస్ అన్నీ కూడా ఆన్లైన్ కంటే ఖచ్చితంగా తక్కువగా ఉంటాయి.
ఏంటంటే నేను తణుకులో కూడా ఒకసారి విజిట్ చేశాను. నెక్స్ట్ ఏలూరులోనే ఫస్ట్ బ్రాంచ్లో కూడా విజిట్ చేశాను. చాలా బాగుంది. నాకు దగ్గర దగ్గర 2-3 ప్రోడక్ట్స్ తీసుకున్నా. సో చాలా కాస్ట్ అయిన టీవీ ఈరోజు ఓపెనింగ్లో చాలా మంచి ఆఫర్స్ పెట్టి మాకు అసలు మేము ఊహించలేదు ఇంత రీజనబుల్ రేటు వస్తుంది అని. కానీ అంత రీజనబుల్ రేట్లో మాకు ఇచ్చి దాంతోపాటు 2-3 గిఫ్ట్స్ కూడా, హ్యాంపర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
34వ బ్రాంచి, ఇంకా మిగతా బ్రాంచీలు కూడా చాలా తొందరగా అన్ని గ్రామాల్లో ఓపెన్ చేసి కస్టమర్స్ అందరినీ Why Not అంటే సర్వీస్, Why Not అంటే బెస్ట్ రేటు, Why Not అంటే నమ్మకం, అదే విధంగా కంటిన్యూ అవ్వాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.